Hi friends, welcome back to my channel. నేను మీ all in one boy Ajith. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మీకైతే నేను ఒక పద్యం గురించి అయితే చెప్తాను. లాస్ట్కి దాని భావం కూడా చెప్తాను. ఈ వీడియో ఫుల్ వీడియో మొత్తం చూడండి, కొద్ది కూడా కూడా స్కిప్ చేయకండి. చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది ఈ పద్యం కూడా. చూడండి. తన మది కపటము కలిగిన తన వలనే కపటి ఉండు దగజీవులకున్, తన మది కపటము విడిచిన తనకెవ్వరు కపటి లేడు ధరలో వేమా. అంటే ఈ పద్యానికి భావం ఏంటంటే, తన మనసులో చెడును పెట్టుకొని ఎవరిని చూసినా చెడ్డ వాళ్ళలాగానే కనబడతారు. తన మనసులో ఉన్న చెడును తీసేసి ఎవరినైనా చూసినా కూడా వారిలో చెడు కనబడదు అనేది ఈ భావం తెలియజేస్తుంది ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. ఇంకొక విషయం ఫ్రెండ్స్, మీ పిల్లల్ని మాత్రం ఎండలోకి తీసుకెళ్ళకండి, ఎందుకంటే ఎండ బాగా కొడుతుంది ఈ మధ్యలో. ఈ నేనైతే ఇండోర్ గేమ్స్ అయితే ఇంట్లోనే ఆడుకుంటున్నాను, బయటకైతే ఎవరు వెళ్ళకండి ఫ్రెండ్స్. Okay, bye.